ఎన్ని సంవత్సరాలు ఈ సమస్యని అనుభవిస్తా? ఈ రోగం నన్ను ఎంతకాలం నన్ను వెంటాడుతుంది? ఈ ఈ శోధన ఎంతకాలం నన్ను వెంటాడుతుంది? ఈ శోధన బలమైనదా? నేను ఆరాధించే యేసయ్య బలమైన వాడా? నా కుటుంబంలో నేను అనుభవిస్తున్న ఈ దరిద్రత, ఈ ఆర్థిక దరిద్రత గొప్పదా? నా యేసయ్య గొప్పవాడా? గట్టిగా. నా జీవితంలో ఉన్న ఈ రోగ బలము గొప్పదా? నా యేసయ్య పునరుద్ధానపు శక్తి గొప్పదా? యేసయ్య పునరుద్ధానపు శక్తి గొప్పది కదా. మరి నువ్వు ఎరిగినప్పుడు నీకేం కలుగుతుంది? అయ్యో, నేను ఆయన శక్తిని అనుభవించలేకపోతున్నాను, ఆయన బలాన్ని అనుభవించలేకపోతున్నాను, ఆయన ద్వారా కార్యాలు నేను అనుభవించలేకపోతున్నానని నీకు రోషం కలగాలి. తల ఒగ్గుతావా, నడుం కట్టుకుని ఉపవాసం ఉంటావా అని మొద్దుకేని అడిగితే ఉపవాసమే ఉంటా కానీ శత్రువుకి తల మాత్రం వంచను. ఇదండి రోషం అంటే. ఇది భక్తి రోషం. నాకు ఉద్యోగం రాదా? వస్తుంది, నడుం కట్టుకో, ఉపవాసం అండి. నా కుటుంబ సమస్యలు తొలగిపోవా? నా ప్రభు కార్యాన్ని చేస్తాడు. నీకు ఎప్పుడైతే రోషం కలిగిందో నీవు మేలుకొంటావు. నిద్రిస్తున్న ఆత్మీయ నిద్రలో ఉన్న నీవు మేలుకొని నీవున్న స్థితిలో నుంచి లేవనెత్తబడి నడుం కట్టుకుని పోరాటం చేస్తావు. ఎంతకాలం? క్రైస్తవుల ఎదుట ఏది నిలవని నిలవదు, పరిశుద్ధుల ఏది నిలవ నిలవదు. అది ఏ శోధనైనా, ఏ సమస్య అయినా, ఏ చీకటి కార్యమైనా క్రీస్తు ఎదుట నిలవకుండా ఉండును గాక. ఆయన బిడ్డల ఎదుట నిలవకుండా ఉండును గాక. ప్రార్థిస్తున్న ఈ సంఘంలో నిలవకుండా ఉండును గాక. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి. అందుకుని అంటున్నాడు, సంగమా, ప్రభు రాకడ దగ్గరికి వస్తా ఉంది. అపాయకరమైన కాలములో ఉన్నాం, సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఏ దిక్కు నుండి ఏ సమస్య వస్తుందో తెలియని వేళ నా ప్రభు చెప్తున్న మాట ఒకటి, ఇదిగో నీవున్న స్థితి నుంచి లే, ఈ దినమందే నా యేసుక్రీస్తు వెలుగు నీ మీద ప్రకాశించబోతా ఉంది. హల్లెలూయా. నీకు ఆత్మీయతలో ఎప్పుడైతే మేలుకుంటావో, నువ్వు ఎప్పుడైతే లెగుస్తావో ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. అంతేకాదు, ఇదిగో నీవెదురు చూస్తున్న కార్యాలను అనుభవించగల శక్తిని నీకు దయచేస్తుంది.